ఈనాటి కురుమద్దాల్లో ఏర్పాటు చేసిన భీమ్ కోరేగావ్ విజయోత్సవ జ్ఞాపకార్థ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ వేదికపై ఆసీనులైన పెద్దలందరికీ నా హృదయపూర్వక జైభీములు. వేదిక ముందు ఆసీనులైన నా రక్త సంబంధీకులకు నా హృదయపూర్వక జైభీములు. మనమేంటి, మన చరిత్ర ఏంటని తెలుసుకొనటానికి, జ్ఞప్తికి తెచ్చుకోవటానికి మరి మనకు తెలియకపోయినా ఈరోజు మన పెద్దలు ఆనాడు మన వీరులు ఎలాంటి త్యాగాలు చేసి అణచివేత నుంచి విజయోత్సవాన్ని ఎలా పొందారో వివరంగా వివరించారు. అంటే మన పూర్వీకులు విజయానికి చిహ్నం, వీరులకి చిహ్నం, అదేవిధంగా మన పూర్వీకులు జ్ఞానానికి చిహ్నం. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ని విశ్వమంతా ఒక జ్ఞానిగా గుర్తిస్తుంది. అంటే ఇది జ్ఞానానికి కూడా మన జాతే మూలం. కనుకనే ఈ భారతదేశానికి మరి గొప్ప వీరులుగా, గొప్ప జ్ఞానాన్ని అందించినటువంటి విద్యావేత్తలుగా మరి మన జాతే నిలబడింది. దానికి ఉదాహరణే ఆనాడు మరి పేష్వాలను హతమార్చినటువంటి మన వీరులు, అదేవిధంగా భారతదేశానికి దిశను ఏర్పాటు చేసి ఎలా నడిపించుకోవాలి అని మరి జ్ఞానాన్ని అందించినటువంటి, ఆ రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడు మన జాతి. ఆ రక్తాన్ని నుంచి వచ్చాం. మన వీరులు రా బాబు, మన వీరులు, మీరు మేల్కో, మీరు నిద్రించమాకండి అని ఎంతసేపు చెప్పినా ఈరోజు ఒక కార్యక్రమం అంటే, జాతికి సంబంధించినటువంటి కార్యక్రమం అంటే ఎంతమంది ముందుకు వస్తున్నారో మన గుండెల మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. వాస్తవమే, మన డిసెంబర్ 15వ తేదీన మాలల మహాగర్జన గుంటూరులో ఏర్పాటు చేస్తే నేను సభావేదికగా చెప్తున్నా, నాయకుడు అనేవాడిని నమ్మి ఎవడు రాలా, కులం మీద అభిమానంతో లక్షలాది మంది గుంటూరు వేదిక దగ్గరికి వచ్చారు, పోటీ పడి వచ్చారు. ఎరే నీవు ఎక్కుతున్నావా, నీతో పాటు ఎంతమంది వస్తారంటే 10 మంది వస్తున్నారు, 20 మంది వస్తున్నారు, 100 మందిని తీసుకొస్తున్నారని ముందుకు వచ్చినటువంటి జాతి వాడు ఎవడు నాయకుడు కాదండి. కులం మీద ఉన్నటువంటి అభిమానంతో, అదే అభిమానంతో ముందుకు సాగాలి. ఎందుకంటే మనం లేకపోతే ఈ రాజకీయ పార్టీలు పదవుల్ని పొందలేవు. జాషువా చెప్తాడు, వాని రెక్కల కష్టంబు లేని నాడు సస్యరమ పండి పులకింప సంశయించు, వాడు చెమ్మటలోడ్చి ప్రపంచమునకు భోజనము పెట్టువానికి భుక్తి లేదు.
ఈ దేశానికి కష్టపడి మరి చెమటోడ్చి నాట్లు వేసి కోతలు కోసి దుక్కి దున్ని మరి ఆ గిడ్డంగుల్లో మనల్ని నోర్లు కొట్టి తింటున్నారు. మనకి తింటాకి తిండి లేని పరిస్థితి అయింది. ఈ ప్రపంచానికి జ్ఞానాన్ని అందించిన మూలవాసులం మనం. ఈ దేశానికి మరి నడుచుకోవడానికి రాజ్యాంగం అందించినటువంటి మహనీయుడి వారసులం మనం. ఈ రోజు మాలలంటే ఎందుకు భయపడుతున్నారు? మన పెద్దలు చెప్పారు, కారంచేడులో మాదిగలను ఊచకోత కోసినప్పుడు ఎవరైతే ఊచకోత కోసారో మాదిగలని వాళ్ళ అంతు చూసినటువంటి జాతి మాల జాతి. చుండూరులో మాలల జోలికి వచ్చినటువంటి రెడ్లని తోలు తీసినటువంటి జాతి మాల జాతి. ఈ మాలలతో జాగ్రత్తగా ఉండాలి. ఈ మాలల్ని ఒంటరిని చేయాలి. ఈ మాలల్ని అంతం చూడాలి. లేకపోతే మనకి చరిత్ర లేదని అనుకుంటున్నారేమో. మాలల జోలికి వచ్చినా, అంబేద్కర్ గారి వారసుల జోలికి వచ్చినా, రాజ్యాంగం జోలికి వచ్చినా రాజకీయ నాయకులను చూశాం. సార్ దేవిప్రసాద్ సార్ చెప్పినట్లు 2000 సంవత్సరంలో రిజర్వేషన్ వర్గీకరణ చేసిన ప్రయత్నించిన చంద్రబాబు నాయుడు గారు పదవిని కోల్పోయాడు. 2019లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విదేశీ విద్య పేరు తీసి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు తీసి ఆ నాయకుడు పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఏమైపోయాడో మనం చూసాం. ఎన్ని ఇజాలు, కమ్యూనిజాలు పోయినా, అన్ని ఇజాలు పోయినా అంబేద్కరిజమే ఈ దేశానికి రక్ష. అంబేద్కర్ గారి జోలికి వచ్చిన ఎవడైనా సరే చరిత్రలో నేలమట్టం అయిపోయి మట్టి అయిపోవటం అనేది స్థిరంగా జరుగుతుంది. కనుక మనమేంటి, మన బిడ్డల భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ తన వంతుగా తన కుటుంబం నుంచి ముందుకు నడిపించాలి. మరి మొన్న 27వ, 28వ తారీఖున వర్గీకరణకి వన్ మ్యాన్ కమిషన్ వచ్చిన రోజున ఎవరికి వాళ్ళే పోటీగా మనం ఎంతో మందిని కృషి చేశాం సార్. ఎదురుగున్న తమ్ముడు విజయ్ కుమార్ 2 రోజులు ఊరు ఊరా తిరిగి 100 రిప్రజెంటేషన్ తయారు చేసి, తమ్ముడు విజయ్ కుమార్, అన్న తమ్ముడు ఎక్కడున్నా అంటే, అన్న పలానా ఊరు పేరు మీద రిప్రజెంట్ చేస్తా అన్నాడు. లే తమ్ముడు ఒకసారి. ఇలా యువకులు ముందుకు రావాలి, ప్రయత్నాలు చేయాలి. తనతో పాటు నేను ముందు నడుస్తా, నాతో పాటు నలుగురిని తీసుకొస్తానని ముందుకు సాగి ఈ కుటిలమైనటువంటి బూర్జువా పార్టీలు చేస్తున్న ఈ కుతంత్రాలని మనము కాళ్ళతో తొక్కి నాలుగు పడగల హైందవ నాగరాజు అంటున్నారు చూడండి, దాన్ని మనం పాములోడు ఆడిస్తా ఉంటాడు, చేతిలో ఒక మూలికని పెట్టుకుంటాడు తెలుసా? మూలికని పెట్టుకుంటే ఆ పాము అయిపోతే వెంటనే నేల మట్టం అయిపోయి పాక్కుంటూ పక్క వెళ్ళిపోద్ది. అలాగే మన చేతిలో రాజ్యాంగం అనే ఆ మూలిక ఉంది. ఈ హైందవ పడగల నాగరాజుని అంతం చేసే శక్తి మనకి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రూపంలో ఇచ్చాడు. కనుక మనమందరం ముందుకు సాగి, మరి మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అన్నట్టు కాకుండా మన వీరులు యుద్ధాలు చేశారు, పోరాడారు, బానిసత్వం నుంచి మమ్మల్ని బయటికి తీసుకొస్తానికి మా బాబాసాహెబ్ అంబేద్కర్ తన కుటుంబాన్నే త్యాగం చేసి, తన బిడ్డల్నే త్యాగం చేసి మాకు రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్ ఇచ్చాడు. మేము కూడా కనీసం ముందుకు సాగాలని మనం ఆయన ఇచ్చిన రిజర్వేషన్ల ద్వారా కడుపుకి అన్నం తింటున్నాం గనక, చక్కని బట్టేసుకున్నాం గనక ముందుకు సాగుతూ తన కుటుంబంలోంచి ముందుకు వస్తారని మనసారా మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మీ అందరికీ హృదయపూర్వక జై భీమ్ తెలియజేసుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు.
జై భీమ్.